Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. బీహార్లో గెలుపు ఎవరిది? బీహార్లో ఓటర్లు ఎవరి వైపు మొగ్గు చూపితే వాళ్ళదే గెలుపు. మేము ఆ పథకాలు ఇస్తాం, మేము ఈ పథకాలు ఇస్తాం అని చెప్పి ఈవెన్ భారతీయ జనతా పార్టీ కూడా ఉచితాల వైపు మొగ్గు చూపి బీహార్లో ఈసారి ఒక చారిత్రాత్మక తప్పిదం చేసింది అనేది విశ్లేషకులు చాలామంది చెప్తున్నటువంటి అభిప్రాయం, ఎప్పుడూ లేనటువంటి విధంగా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఆ రోజు కూడా విస్తృతంగా మనం మాట్లాడుకున్నాం. అలాగే తెలంగాణ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్ళింది అని. అలాగే ఆంధ్రప్రదేశ్ దగ్గరకు వచ్చేసరికి ఈ సూపర్ సిక్స్ పథకాల పరిచయం, వాటి అమలు, వీటికి సంబంధించినప్పుడు మేనిఫెస్టో జనసేన తెలుగుదేశం కలిపి ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఒకటైతే, భారతీయ జనతా పార్టీ మాది సెంట్రల్ లెవెల్లో ఉంటుంది కాబట్టి మేము ఏపీ మేనిఫెస్టో గురించి మేము పెద్ద పట్టించుకోము, ఇక్కడ వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలకి మేము మద్దతు ప్రకటిస్తాము, ఎలాగో ఇద్దరు కలిసే చేయాలి కాబట్టి, అటు కేంద్రం ఇటు రాష్ట్రం చేయాలి కాబట్టి కూటమిలో భాగస్వాములుగా మేము వారితోటే ఉంటామని చెప్పి మాట అన్నారు. అప్పుడు కూడా ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం ఎంత భారీ బడ్జెట్లు ఎలాగా చేస్తుంది అని చెప్పినప్పటికీ దానికి some extent some extent support అనేది ఉంటుంది అన్న విధంగా చెప్పారు తప్ప భారతదేశం మొత్తాన్ని వాళ్ళు వాళ్ళు పరిగణలోకి తీసుకుని ఇచ్చినటువంటి మేనిఫెస్టో బీజేపీది. సో అది అప్లికబుల్ కాదు. కానీ ఇక్కడ బీహార్ దగ్గరకు వచ్చేసరికి స్పెసిఫిక్గా బీహార్ కోసమే అన్నట్టుగా ఈసారి బడ్జెట్ల కేటాయింపులు కావచ్చు, పథకాల కేటాయింపులు కావచ్చు, అలాగే ఇప్పుడు కొత్తగా పెట్టేటువంటివి ఇవన్నీ కూడా తీసుకొస్తున్నారు. సో వీటికి ప్రజలు ఏ విధంగా మొగ్గు చూపుతారు, మొగ్గు చూపి ఎవరికి వేస్తారు అనేటువంటిదే ప్రధానంగా పాయింట్ ఉంది. అండ్ సెకండ్ థింగ్, అక్కడ కుల సమీకరణాలు యాజ్ it is same భార మన ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే కుల సమీకరణాలు ఉన్నాయో ఆ విధంగానే అక్కడ కూడా కుల సమీకరణాలే బాగా పనిచేస్తున్నాయి. సో దీంట్లో భారతీయ జనతా పార్టీ జేడీయూతో పాటు పాస్వాన్ ఎల్జేపీ పార్టీతో కలిసి వెళ్ళి పోటీ చేస్తున్నారు. కుర్మీలు, హిందుత్వం, దళిత కాంబినేషన్తో బీజేపీ కూటమి, యాదవులు, ముస్లింలు, ఇతర వర్గాలతో కాంగ్రెస్, ఆర్జేడీ కూటమి. ఇవి రెండు బలం బలంగానే ఉన్నాయి. సో ఎవరి వైపు అనేది ఇప్పటికిప్పుడు చెప్పాలి అంటే కష్టం అవుతుంది. ఆ రోజు ఉన్నటువంటి మూడ్ ఓటు వేసేదాకా కూడా వాళ్ళ నాడిని పట్టుకోలేం. అలాగే బీహార్లో గతంలో కూడా మనం చూసాం, దాదాపుగా ఆర్జేడీ గెలుపొందేదే చాలా బలంగా ఉంది అనుకున్నప్పుడు కాంగ్రెస్ దెబ్బేసింది. సో ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మరి అక్కడ ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అనేదానికి ససేమీరా ఒప్పుకోవట్లేదు. అంతా అయిన తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత అప్పుడు ప్రకటిస్తా ఉన్నట్టు వాళ్ళు ఉన్నారు. సో ఆ కన్ఫ్యూజన్లో కూటమి ఉంది, కాంగ్రెస్ కూటమి, అదే ఇండి కూటమి. ఇక బీజేపీ కూటమికి సంబంధించి వాళ్ళు కూడా మలగులాలు పడుతూనే ఉన్నారు. But end of the day క్లియర్గానే ఉంటుంది. ఎన్నికల మేనేజ్మెంట్ అనేది అడ్వాంటేజ్ అని బీజేపీకి చెప్తున్నారు. సో వాళ్ళు ఎంతో కసరత్తు చేస్తారు, కసరత్తు చేసే ముందుకెళ్తారంటే ఆబ్వియస్లీ మళ్ళీ అక్కడ ఈ ఓటు చోరీ నోటిఫికేషన్ గురించని, సర్ గురించని, ఈవీఎంలని కాంగ్రెస్ పార్టీ అదే పట్టుకుని వెళ్తోంది తప్ప ఓటర్లను ఏ విధంగా ప్రభావితం చేయొచ్చు అనే దానికి మాత్రం ఆలోచించట్లేదు. సో ఈ రకంగా ఎన్నో ప్లస్లు మైనస్లు ఇవన్నీ ఉన్నాయి. అలాగే బీహార్ ప్రజలకు ఏంటంటే ఓకే, ఇన్నాళ్ళు చూసాం, ఇప్పటికైనా సరే లాలూ ప్రసాద్ యాదవ్ తర్వాత ఏ ఏ రకంగా ఆర్జేడీ పార్టీ ఇది అయ్యింది, అలాగే కష్టపడుతున్నటువంటి ఎవరు, బలంగా బీహార్ గురించి మాట్లాడుతున్నది ఎవరు అన్న దగ్గర బీహార్ ప్రజల్లో ఒక సెంటిమెంట్ అయితే కనిపిస్తోంది. ఈ పార్టీ పక్కన పెడితే తేజస్వి యాదవ్ ఈసారి మాకు ముఖ్యమంత్రిగా కావాలి, ఇన్నాళ్ళు చూస్తూనే ఉన్నాము అందరినీ, ఇప్పుడు తేజస్వి యాదవ్ వస్తే బాగుంటుంది అనేటువంటి విధంగా ఒక అభిప్రాయాన్ని అక్కడ ప్రజలు వ్యక్తపరుస్తున్నారు. అనేక సర్వేల రూపంలో కూడా ఆ వివరాలు అనేవి తెలుస్తున్నాయి. అండ్ ఈ కులాల ఈక్వేషన్స్ ఇవన్నీ కూడా చూసినప్పుడు మరి అవుతుందా? అలాగే కాంగ్రెస్ పార్టీ తేజస్వి యాదవ్ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఒప్పుకుంటుందా? ఒప్పుకోకపోతే అదొక చారిత్రాత్మక తప్పిదం కిందే భావించాల్సి వస్తుంది. బీహార్లో ఇండీ కూటమి చతికిల పడడం ఖాయంగా చెప్తున్నారు. అండ్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా సరే తన పంధాన్ని మొత్తం దేశవ్యాప్తంగా తన పంధాన్ని మార్చుకోవాలి. ఏవైతే మిత్రపక్షాలు ఉన్నాయో మిత్రపక్షాలకు సంబంధించి క్లియర్గా వాళ్ళు ఏం అడుగుతున్నారు, మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం, వీటి మీద ఒక డిస్కషన్ పెట్టుకొని వాళ్ళని గౌరవించడం నేర్చుకోవాలి. గౌరవించకుండా ఓకే ఇక్కడతో అయిపోయింది మనం ఏం చేయలేము అనే విధంగా ఉంటే అంటి ముట్టనట్టుగా కేవలం ఎన్నికలకు మాత్రమే అనుకుంటే రాజకీయ సమీకరణాల్లో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నిలవలేదు. పోనీ ఒంటిగా పోటీ చేసి భారతదేశం మొత్తాన్ని ప్రభావితం చేయగల స్థాయి కాంగ్రెస్కి ఈ రోజుల్లో ఉందా అంటే హండ్రెడ్ పర్సెంట్ లేదు, హండ్రెడ్ పర్సెంట్ లేదు. ఒంటిగా కాంగ్రెస్ పార్టీ మాత్రమే పోటీ చేస్తాం అని చెప్పేలాగా యూపీఏ కూటమి విఫలమైపోయింది, ఇండియా కూటమిని తీసుకొచ్చారు, అది విఫలమైపోయింది. ఉన్నవాళ్ళు ఏదో ఉన్న నలుగురు ఐదుగురు ఆ రాష్ట్రానికి తగ్గట్టుగా ఏదో కలుస్తున్నారు, ప్రధానంగా ఉండేటువంటి పార్టీలతోటి పోటీ పడుతున్నారు. సో బీహార్ కూడా అతీతం ఏం కాదు ఇక్కడ. సో నితీష్ కుమార్ రాజకీయం ఏ విధంగా ఉండబోతోంది, మరి మోడీ గారు ఏం చేస్తారు బీహార్కి, అలాగే ఇక్కడ రాహుల్ గాంధీ ఏం చెప్తారు, తర్వాత తేజస్వి యాదవ్ పంథా ఏ విధంగా ఉండబోతోంది, ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో చూస్తాం. At the same time result ఎలా ఉంటుంది అంటే ఎన్నికల రోజు ఫలితం, ముఖ్యంగా ఓటు వేసేటప్పుడు ఆ ఫలితం ఎలా ఉంటుందో, ఎంతమంది టర్న్అవుట్ అవుతారో ఓటర్ల కింద, అది డిసైడ్ చేస్తుంది. చూద్దాం బీహార్లో ఎవరు గెలుస్తారు అనే దానికి వాళ్ళు వీళ్ళని చెప్పడానికి లేదు, ప్రజలే గెలవాలి, ప్రజల నిర్ణయమే శిరోధార్యం కాబట్టి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.